రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరిలో జోరుగా బీజేపీలో సభ్యత్వాలు చేరిక. ఉదయగిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నేతలు ప్రజల్లో జోష్ నింపుతున్నారు. ఈ నేపథ్యంలో పార్టీలో నూతన సభ్యత్వాల సంఖ్యను పెంచుతూ అదే స్థాయిలో విస్తృతంగా పార్టీలోకి చేరికలను ఆహ్వానిస్తూ ప్రోత్సహిస్తున్నారు. ఇందులో భాగంగా వారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశయాలు, లక్ష్యాలు, సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి నేతృత్వంలో నియోజకవర్గం బీజేపీ కో కన్వీనర్ మరియు వింజమూరు మండలంలోని నల్లగొండ్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి ఆధ్వర్యంలో నేతలు చురుగ్గా పర్యటనలు చేస్తున్నారు. భవిష్యత్ రాజకీయ తరుణం తమదే అని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు గున్నం ప్రసాద్ రెడ్డి, నేతలు బాలకృష్ణారెడ్డి, పులిచెర్ల నారాయణరెడ్డి, మేకపాటి మాల్యాద్రి, ఏపీ కొండారెడ్డి, మధు యాదవ్, వెంకట రంగారావు, హరిగోపాల్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి తదితర నేతలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
లేదు, అందరికి వస్తాయి. నిదానంగా. సో వాటి గురించి అవగాహన మీకు కల్పించాలి, దాని ముఖ్య ఉద్దేశం. అయితే మోడీ గారి ఉద్దేశం ఏంటంటే 2047వ సంవత్సరానికి మన భారతదేశం అభివృద్ధి చెంది
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మీ దగ్గరికి పంపిస్తున్నారు.
మీ దగ్గరికి వస్తుందమ్మా. ఏంది అనేది అక్కడ బండి కాడికి రండమ్మా, ఆడ ఒక అరగంట కూర్చుంటాము.
మేము ఎట్ట అనుకున్నామా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మాకు ఇట్ట జరగలేదు కదా, ఇట్లాంటివన్నీ పెట్టిండు ఆయన. ఆయన మా పేదలకు బాగా చేసిండు. ఈ జగన్ వచ్చిన కాడి నుంచి మాకేం చెప్పాయి ఆయన.
అందుకనే మేము ఇప్పుడు మాది BJP party, Bharatiya Janata party, Modi తెలుసు కదమ్మా, దేశ ప్రధాని, ఆయన పార్టీ మాది. పేదలకు గ్యాస్ ఇచ్చేదానికి కానీ.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏమాత్రం మీకు హెల్ప్ఫుల్గా ఉంది ప్రజెంట్ గవర్నమెంట్?
ఆలోచనల జాడలను పూర్తిగా విడనాడతాను. భారతదేశ చరిత్ర, సంస్కృతి, వారసత్వం నాకు గర్వకారణం. ఐకమత్యాన్ని బలోపేతం చేయడానికి కృషి చేసి దేశాన్ని రక్షించే వారిని గౌరవిస్తాను. భారతదేశ పౌరునిగా నా బాధ్యత గుర్తించి విధులను నిర్వర్తిస్తాను. Okay, thank you.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.